ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
మహాశివరాత్రి సందర్భంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పృథులాపురి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలకు మంగళవారం నాడు అంకురార్పణ చేశారు. నేటి అంకురార్పణ నుంచి 14 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ అంకురార్పణ ప్రారంభం కార్యక్రమంలో ఈవో నారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ సిబ్బంది, అర్చకులు, ఉభయదాతలు తదితరులు పాల్గొన్నారు.
పృథులాపురంలో వేంచేసి ఉన్న
ఒక్క నిమిషం చెప్పు.
పృథులాపురంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ పార్వతీదేవి సమేత నిర్మమేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవ కార్యక్రమములు నేటి నుండి 14 రోజులు స్వామివారికి నవాన్నిక దీక్షతో జరుగుతూ ఉంటాయి. నేడు స్వామివారికి అంకురారోపణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈరోజు అంకురారోపణ కార్యక్రమం మొదలుకొని స్వామివారికి 25వ తేదీ కళ్యాణము, 26 మహాశివరాత్రి నందిసేవ, నందిసేవ తర్వాత 27వ తేదీ రథోత్సవము, తెల్లవారి వసంతోత్సవము, దొంగలతోపు ఇవన్నీ కూడా మహావైభవంగా జరుగుతాయి. podili సహ కాశీ సహ పృథుల అని podili దక్షిణ కాశీగా పేరొందినటువంటి ఈ పృథులాపురి గ్రామములో స్వామివారి యొక్క కార్యక్రమాలు నవాన్నిక దీక్షతో జరుగుతాయి. ఈ కార్యక్రమంలో నేడు అంకురారోపణము అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాము. 25వ తేదీ కళ్యాణము, గజోత్సవము, 26 శివరాత్రి నందిసేవ, స్వామివారికి లింగోద్భవ కాలంలో నందిసేవ జరుగుతుంది. తెల్లవారి స్వామివారిని రథోత్సవ కార్యక్రమంలో గ్రామమంతా కూడా ఇరు ప్రాంతాల నుండి కూడా అందరూ భక్తులు వచ్చి కులమత భేదాలు లేకుండా ఈ ఊర్లో ఈ రథోత్సవ కార్యక్రమాన్ని కూడా జరుపుతూ ఉంటారు. కాబట్టి ఇది కాశీతో సమానమైనటువంటిది, దక్షిణ కాశీగా పేరొందినటువంటి గ్రామముగా పేర్కొంటూ ఉన్నారు.